హాయ్, అందరికీ నమస్తే. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. నేను మీ Veeru Mama. మరి కొత్త సంవత్సరం, కొత్త వెలుగులు, ఎన్నో ఆశలు. ప్లానటరీ మోషన్ కూడా అంతా మారుతుంది. కొంతమందికి చాలా చాలా బాగుంటుంది, అందరికీ కూడా ఈ సంవత్సరం బాగుంటుంది అని అంటున్నారు. అండ్ ఈ సంవత్సరానికి సూర్య భగవానుడు అధిపతి కాబట్టి ఆ సూర్య రశ్మి అందరికీ ఒకేలా చేరుతుంది. ఆయన పవర్తోనే ఈ సృష్టి అమాంతం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుండాలి అని కోరుకుంటూ, ఈ రోజు అయితే కనుక నేను విశాఖపట్నానికి సంబంధించి ఒక మంచి విషయం అనే చెప్పొచ్చు అనమాట. ఆ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అయితే నన్ను చాలా మంది, Veeru Mama, మీ రేడియో వాయిస్ ఒకలా ఉంటుంది, మీ ఒరిజినల్ వాయిస్ ఒకలా ఉంటుంది, అలాగే మీరు మాడ్యులేషన్ ఎక్స్పర్ట్ అని కూడా మేము విన్నాం, చాలా మంది ట్రైనింగ్ కూడా ఇచ్చారు, కాబట్టి మీ వీడియోస్ లో కూడా అలాంటి మాడ్యులేషన్స్ మేము చూడాలనుకుంటున్నాం అని చెప్పేసి నాకు మెసేజ్ అడిగారు. సో వీడియోకి తగ్గట్టుగా I change my modulation from today. Okay, and okay, ఈ రోజు నేను మాట్లాడాలనుకుందైతే కనుక అందరికీ, అంటే Singapore ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ మెరీనా బే శాండ్స్ చాలా బాగా తెలిసి ఉంటుంది, గుర్తుంటుంది. పక్కాగా Singapore వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మెరీనా బే శాండ్స్ కి వెళ్తారు కూడా. అంత బ్రహ్మాండమైన బిల్డింగ్ అది. సో దాని స్ఫూర్తితోనే అనుకుంటా వరుణ్ విశాఖపట్నంలో తాజ్ గేట్వే హోటల్ ఉండే ప్రాంగణాన్ని డెమాలిష్ చేసి ఈ రోజైతే కనుక మరి ప్రథమ పూజ, శంకుస్థాపన పూజ చేశారనమాట. Varun Bay Sands గా దాన్ని నామకరణం చేసి ఒక సరికొత్త మెగా ప్రాపర్టీ, హోటల్స్ కావచ్చు, అందులో మరి ఇంకా షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా ఏదైతే నాకు తెలిసి ప్రభుకిషోర్ గారి విజన్ బట్టి గారు చూసుకుంటే మరీనా బే శాండ్స్ ఎంత బ్రహ్మాండంగా ఉందో వరుణ్ బే శాండ్స్ ని కూడా అంతే బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారు అని నాకైతే నమ్మకం ఉంది. ఈరోజు అంగరంగ వైభవంగా జరిగిన కార్యక్రమంలో అయితే కనుక నారా లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, అలాగే పల్లా శ్రీనివాస గారు, గంటా శ్రీనివాస గారు, విశాఖపట్నానికి సంబంధించిన ఎంతో మంది అత్యంత మహారథులందరూ కూడా అందులో పాల్గొన్నారు. రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఉండే గేట్వే హోటల్ అందరికీ ఒక ఎమోషన్ అని. తన తండ్రి గారైన రామ్మోహన్ నాయుడు గారి తండ్రి గారైన మరి ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడు, క్యాబినెట్ మినిస్టర్ ఉన్నప్పుడు 2 డేస్ నేను ఈ హోటల్లో ఉన్నాను. ఆ తర్వాత నేను ఆ ఊరెళ్ళి చాలా గొప్పగా చెప్పుకున్నాను అని. నిజమేగా మనం చూసుకుంటే బాలచంద్రి గారు కూడా ఒక సినిమాలో అంటారు, అరే అక్కడ ఆ హోటల్లో ఒక రూమ్ బుక్ చేయరా, అదొక ఎమోషన్. నిజంగా వైజాగ్ వాసులకి తాజ్ గేట్వే ఒక ఎమోషన్. ఇప్పుడు ఆ ఎమోషన్ ని మరింత బ్రైట్ అండ్ ప్రైడ్ గా అయితే కనుక వరుణ్ ప్రభు కిషోర్ గారు మరి పెడుతున్నటువంటి ఈ బే శాండ్స్ హోటల్ ఏదైతే ఉందో ఒక ల్యాండ్ మార్క్ అవుతుందంటలో ఎటువంటి సందేహం లేదు.
చంద్రబాబు నాయుడు గారు 50,000 రూముల్ని వైజాగ్లో మనం ఏర్పాటు చేయాలి, ఎందుకంటే అంత టూరిజం పెరుగుతుంది రానున్న 5 ఏళ్లలో అనే దృఢ సంకల్పంతో, అనే విజన్తో చెప్పగానే ప్రభు కిషోర్ గారు మరి ఈ హోటల్ని ఆయన ఒక డ్రీమ్ ప్రాజెక్ట్గా పనిచేస్తూ ఉంటారు. ఈ లైన్లో ప్రభు కిషోర్ గారి కోసం కొన్ని లైన్లు మీకు చెప్పాలి. ఈ రోజున ఒక బ్రహ్మాండమైన రీతిలో వరుణ్ గ్రూప్ ఉంది, 20,000 మంది ఎంప్లాయీస్. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది చాలా సింపుల్ గానో లేకపోతే ఈ రోజు ఒక పేరు రాగానే వాళ్ళు వచ్చిన పొజిషన్ని మర్చిపోయి నేల విడిచి ఆకాశంలో సాము చేస్తుంటారు. కానీ ప్రభు కిషోర్ గారు అలా కాదు. He is a true legend in the business. మీరు ఇప్పటికీ కూడా ప్రభు కిషోర్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఒక లైట్ కలర్ బ్లూ షర్ట్ ఏదైతే యూనిఫామ్ ఉంటుందో విత్ వరుణ్ అనే లోగోని రిప్రజెంట్ చేస్తూ ఆయన ట్రావెల్ చేస్తుంటారు. అలాగే నాకు ఈ మధ్య ఇది నిజంగా ప్రభు కిషోర్ గారి లైఫ్ స్టైల్ నాకు చాలా మటుకు తెలుసు కాబట్టి చెప్తాను. ఒక చాలా పెద్ద ఆంటర్ప్రినర్, ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. ఆయన షూస్ ఒక 2 lakhs plus odd వేసుకుంటే ఆయన ఎయిర్పోర్ట్ లో కలిసిన ఆయన వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు I was there. ఒక మాట అన్నారు, ఎందుకయ్యా షూస్ ఎంత ఖర్చు పెట్టేస్తావు అని అంటే, అదేంటి సార్ ఇట్లా అంటే, నో నో నో, మనీ ఈజీగా ఖర్చు పెడుతుందయ్యా. ఇప్పటికీ కూడా నేను అసలు ఎక్కడికి కూడా హంగులకి ఆర్భాటాలకి వెళ్ళను అని. అంటే ఆ బిజినెస్ లో ఉన్న ఆ సీరియస్నెస్ అలాంటిది ప్రభు కిషోర్ గారు. ఆయన దగ్గరకున్న జిఎమ్స్ నుంచి, మేనేజర్స్ నుంచి, స్టాఫ్ నుంచి కూడా ఎన్నో ఏళ్ల బట్టి ఆయన దగ్గర అలా పనిచేస్తున్నారు. అలాగే వరుణ్లో ఎవరు పనిచేసినా సరే వాళ్ళు ప్రపంచంలోనే బ్రతికేస్తారు అనే ఒక సూపర్ లైన్ ని ఆయన ఏర్పరచుకున్నారంటే ఆయన దృఢ సంకల్పానికి యావత్ విశాఖపట్నమే కాదు ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్స్ ఆఫ్ చేయాలి. సో డెఫినెట్ గా ప్రభు కిషోర్ గారి విజన్తో, మిషన్తో ఇప్పటికీ తెలుసు నోవాటెల్ ఎంత బ్రాండ్. నోవాటెలే కాదు, ఎటువంటి టూ వీలర్ తీసుకున్నా, ఎటువంటి ఫోర్ వీలర్ తీసుకున్నా సరే దానికి ఎస్ వన్ అండ్ ఓన్లీ ఆ ఫ్రాంచైజ్ కావచ్చు, దాని మొత్తం డీలర్షిప్ అంతా కూడా వరుణ్ ప్రభు కిషోర్ గారి దగ్గర ఉందంటే ఆయన ఎంత కష్టపడ్డారో ఒక్కసారి అర్థం చేసుకోండి. 20,000 మంది సిబ్బంది, ఒక మనిషి, that is Varun Prabhu Kishore గారు. ఇక అదే దృఢ సంకల్పం, అదే ఒక సూపర్ ఆస్పెక్ట్స్ తన సన్ అయినటువంటి వరుణ్ గారికి కావచ్చు, వాళ్ళ పాప కూడా వచ్చింది. 100% విశాఖపట్నానికి Varun Bay Sands will be a brand landmark అని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. వైజాగ్ వాసిగా, వైజాగైట్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. మీ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వండి, because Vizag is growing much more bigger way in the next years. Thank you very much. మరొక కరెంట్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జస్ట్ అలా ఎంజాయ్ చేస్తుండే. Life is very simple, boss.